న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది హైదరాబాద్ లో కొనసాగుతున్న హైడ్రా కూల్చివేతల పరంపరపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు శ్రీకృష్ణుడి భగవద్గీత స్ఫూర్తిగానే లో కూల్చివేతలు చేపడుతున్నామని రేవంత్ రెడ్డి చెప్పారు అధర్మం ఓడాలంటే యుద్ధం తప్పదని చాటిన కృష్ణుడి మాటలే తనకు స్ఫూర్తి అని రేవంత్ చెప్పారు హరికృష్ణ హెరిటేజ్ టవర్ నిర్వహిస్తున్న అనంత శేష స్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాద్ నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఒత్తిడి వచ్చిన మిత్రులకు ఫామ్ హౌజ్లు ఉన్నా ఏబీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి తెలియకుంటేనే ప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం తప్పుదల తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని ప్రగాఢంగా విశ్వసిస్తున్నా నమ్ముతున్నా ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణచివేయాలన్న ఆలోచన అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు అదేవిధంగా కర్ణుడు దుర్యోధనుడు దుశ్శాసనుడు నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత చంపేదెవరు చంపించేదెవరు లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే ధర్మం బ్రతకాలి అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అని యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు ఇవాళ శ్రీకృష్ణ భగవానుడి బోధన అనుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజ్లో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు కానీ వాటన్నిటిని నేను పట్టించుకోదలుచుకోలేదు ఇది భవిష్యత్ తరాలకు ఇది రాజకీయాలకు సంబంధం లేదు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది భవిష్యత్ తరాలకు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు ఈ నదులు లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం నిన్నగాక మన వాయినాడు మనం కేరళలో చూసినాం ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇది ఒక సుందరమైన నగరం ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికె న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి